హలో ఆల్. సో ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ఉమెన్స్కి యూజ్ అయ్యే ఒక టిప్ అయితే చూపించబోతున్నానండి. పట్టు శారీస్ అంటే మనం చాలా జాగ్రత్తగా కాస్ట్లీ శారీస్ కాబట్టి నీట్గా పెట్టుకోవాలనుకుంటాం కదా. సో విత్ బ్లౌజ్తో నీట్గా ఫోల్డింగ్ అయితే నేను చూపిస్తాను. ఈ వీడియో మీకు యూజ్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. మనం శారీని ఇలా నార్మల్గా ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఇలా స్ట్రైట్ చేసిన తర్వాత ఒక ఫోల్డింగ్ని మనం తీసేసుకొని ఇలా వెనక్కి తీసి అటు ఇటు ఈక్వల్ హాఫ్స్గా ఫోల్డ్ చేయాలండి. తర్వాత ఆ రెండింటిని ఒక ఫోల్డింగ్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ తీసుకొని ఇలా శారీ కింద నుంచి రానిచ్చిన తర్వాత పైన హుక్స్ పెట్టేసుకోవాలి. బ్లౌజ్ పెట్టేటప్పుడు మరి పైకి కాకుండా అలాగే ఖచ్చితంగా మిడిల్లో కాకుండా జస్ట్ ఒక ఫోల్డింగ్ వచ్చేమైనా పైన శారీకి వదులుకొని కింద బ్లౌజ్ అయితే ఇలా సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అటు ఇటు హ్యాండ్స్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు పైన శారీని కిందకి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్తో సహా ఒక ఫోల్డింగ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఒక ఫోల్డింగ్ తీసి బ్లౌజ్లోకి ఇలా సెట్ చేసేసుకోవాలి. సో మొత్తం 3 ఫోల్డింగ్స్ అయితే వస్తాయండి. తర్వాత థ్రెడ్స్ని ఇలా ముడి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇక మనకి శారీ ఫోల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. If you like my video, please do subscribe.